సోదర బంధువులకు, మిత్రులకు డాక్టర్ Jay Reddy ఎడ్యుకేషన్ ఛానల్కు స్వాగతము, వనకము. ఈ దినము మనము ఈ తెలుగు సిరీస్లో హ్యూమన్ ఇకాలజీ కాన్సెప్ట్ డిస్కస్ చేస్తున్నాము. ఇది పార్ట్ సిక్స్ జీరో అరవై అన్నమాట. టైటిల్ ఆఫ్ the concept ఏమిటి అంటే, భూమండలంలో తక్కువ carrying capacity కల ప్రాంతాలు ఏమిటి? తక్కువ మోసే సామర్థ్యం అంటే హ్యూమన్ జనాభాను, మానవ జనాభాను మోసే సామర్థ్యము, ధారణ సామ కల తక్కువ ధారణ సామర్థ్యం గల ప్రాంతాలు ఏమిటి? ఆంగ్లంలో చెప్పాలంటే this is the planet Earth regions with low carrying capacity. Carrying capacity ఈ టాపిక్స్ అన్ని నేను South Asia maps J Reddy education ఛానల్లో పెట్టాను, మీరు అక్కడ చూడవచ్చు. తెలుగు సిరీస్ కింద మనము ఇప్పుడు ఇది భూమండలములో తక్కువ సామర్థ్యము మోసేగల ప్రాంతాల గురించి డిస్కస్ చేస్తున్నాము. Other similar or Telugu topics మీరు చూడవచ్చు వేరే చోట. ముందు carrying capacity ని మనము బిగినింగ్లో ఇది కాదు ఎక్స్ప్లోర్ చేసాం పాయింట్ జీరో జీరో వన్లోనే. carrying capacity అంటే మోసే సామర్థ్యం, ఇకలాజికల్ కాన్సెప్ట్ అన్నమాట. అంటే ఇక్కడ మనం చూపించేది ఏంటంటే, ఒక డాంకీ ఉంటే ఇది ఒక బ్యాగ్, రైస్ బ్యాగ్ వేస్తే మోయొచ్చు, ఇంకా మూడు నాలుగు కూడా మోస్తుంది, మూడు ఒక ఆరు ఏడు వేస్తే అది మోయలేదన్నమాట. అంటే carrying capacity సర్ప్లస్ ఉంది, carrying capacity okay, carrying capacity deficits ఉన్నాయని అర్థం, అది మోయలేదు. సేమ్ కాన్సెప్ట్ ఒక హ్యాబిటాట్ కానీ, ఒక ల్యాండ్ కానీ, ఒక district, a state, country, continent, planet అర్త్కు apply చేయవచ్చు. ఇక్కడ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాను, three point three three point three square kilometres habitat land అనుకుంటే హంటర్స్ అండ్ గ్యాదరర్స్ను ఆ twelve thousand years back agriculture లేనప్పుడు టెన్ పీపుల్ మాత్రమే ఈ ల్యాండ్ సపోర్ట్ చేయగలదు. After crop domestication, plant domestication, animal domestication కొంత ల్యాండ్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ చేశారు కాబట్టి థౌజండ్ హ్యూమన్స్ ఉండవచ్చని ఆర్బిట్రరీ. తర్వాత అక్కడ ఇరిగేషన్ స్టార్ట్ చేసి ఇండస్ట్రియల్ అగ్రికల్చర్, ఫెర్టిలైజేషన్ అవన్నీ స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ హండ్రెడ్ హ్యూమన్స్ అక్కడ సపోర్ట్ చేయగలదు. అంటే carrying capacity ten, carrying capacity hundred, carrying capacity five hundred లాగా. క్యారింగ్ కెపాసిటీలో రెండు ఆస్పెక్ట్లు ఉంటాయి. మానవ సంఖ్య ఉంటుంది, హ్యూమన్ పాపులేషన్, జీవన ప్రమాణాలు, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఉంటుంది. అంటే తక్కువ మంది పీపుల్ హై స్టాండర్డ్ ఆఫ్ లివింగ్లో బతకవచ్చు. సేమ్ క్యారింగ్ కెపాసిటీలో లో స్టాండర్డ్ ఆఫ్ లివింగ్లో ఎక్కువ మంది పీపుల్ బతకవచ్చు. ఇది మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం టాపిక్కి వెళితే తర్వాత నేను carrying capacity related to take over draw down concept క్లియర్గా చెప్పాను, అది కూడా చూడండి. There are certain areas on the planet Earth which cannot support many people is very very important concept. ఆ ఏరియాస్ వాటి ఆ రీజియన్స్ వాటి ఏరియాస్ ఇన్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్లో చూపించాను. ఈ నంబర్స్ అన్ని మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్, కాంటినెంట్ కదా. మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఎలా నువ్వు కాంటెక్స్ట్లో చూపిస్తావంటే, ఇది ప్లానెట్ ఎర్త్ అనుకుంటే three sixty units water bodies oceans, one fifty units land mass, అంటే these are all million square kilometers అనమాట. ఎంతమంది హ్యూమన్స్ని సపోర్ట్ చేయగలుగుతని అక్కడ ఐకన్ పెట్టాను. వన్ ఫిఫ్టీ ల్యాండ్ ఏరియా అనుకుంటే దాదాపు హాఫ్ అనమాట, అప్రాక్సిమేట్. ఇదంతా సెవెంటీ సెవెంటీ ఫైవ్ అంటే ఆ ఏరియా ఎక్కువ మంది హ్యూమన్స్ను సపోర్ట్ చేయలేదు, అంటే తక్కువ carrying capacity ఉంది అని చెప్తున్నాం. ఆ ఏరియాస్ను మనం బ్రాడ్గా ఇక్కడ మీకు చూపిస్తాను. ఇది సైబేరియా అంటే వెస్టర్న్ పార్ట్ రష్యాలో ఉంటుంది, ఈస్టర్న్ పార్ట్ ఏషియాలో ఉంటుంది, యురేషియాలో దాదాపు దాని ఏరియా సైబీరియా టెన్ ప్లస్ ఇక్కడ టెన్ అనుకుంటే three thirteen million square kilometers. దాదాపు ఫోర్ కంట్రీస్ రీజియన్స్ ఉన్నాయి వరల్డ్, దాదాపు టెన్ ఈచ్, అంటే Canada, United States and China, Europe west of Ural Mountains ten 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 అంటే ఫార్టీ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఆ ల్యాండ్. అది మీకు బ్రాడ్గా గుర్తుపెట్టుకోండి. Canada or China, U S A ten ten each. ఇక అంటార్కిటికా ఇక్కడ ఉంది. జనరల్గా దాన్ని మనం కన్సిడర్ చేయడము డెజర్ట్, కోల్డ్ డెజర్ట్, దాన్ని కూడా ఫోర్టీన్ మిలియన్ ఉంది ఏరియా. ఆ వన్ ఫిఫ్టీలో ఫోర్టీన్, టెన్ పర్సెంట్ అక్కడే ఉంది. అక్కడేమి హ్యూమన్స్ సపోర్ట్ చేయలేము. కెనడా టెన్ యూనిట్స్ ఉన్న యూనిట్స్ అంటే ఇక్కడ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ గుర్తుపెట్టుకుని దాదాపు eighty percent not habitable, mostly forested Canadian Shield. అంటే ఇక్కడ ten eight approximate Canada, Arctic Canada అంటారు, కెనడియన్ షీల్డ్ ఆ ప్రాంతము అది. అక్కడ కూడా ఎక్కువ మంది హ్యూమన్స్ ఉంటారు. Alaska one point seven units for the continental United States లాగానే అక్కడ కూడా ఎక్కువ మంది హ్యూమన్స్ సపోర్ట్ చేయలేరు. ఇక్కడ ఈ ప్రాంతం కాలిఫోర్నియా, నెవాడా, యూటా ఈ ప్రాంతంలో సొనారా డెజర్ట్, ఇవన్నీ డెజర్ట్స్ ఉన్నాయి మెక్సికన్ రీజియన్లో. బేసిన్ అండ్ అది అంటారు, బేసిన్ రీజియన్ అంటారు. ఇది కూడా ఎక్కువ మంది పాపులేషన్ సపోర్ట్ చేయలేదు. రాకీ మౌంటైన్స్ ఆ ప్రాంతంలో ఉంటుంది ఇది కూడా.
ఇది సౌత్ అమెరికాలో సెంట్రల్ పార్ట్ అమెజోనియా రీజన్ అంటారు. ఇది చాలా కంట్రీస్ ఉంటాయి, బ్రెజిల్, వెనెజువెలా, ఇటు సైడ్ కొలంబియా, పెరు ఇవన్నీ. కాబట్టి అది కూడా ఎక్కువ మంది సపోర్ట్ చేయలేదు. Even though it is rich in flora and fauna, human carrying capacity చాలా తక్కువగా ఉంటుంది అక్కడ అమెజానియాలో. కలహారి డెజర్ట్ ఉంది, నమీబియాలో ఉంటుంది, అది బోట్స్వానాలో ఉంటుంది, పార్ట్స్ ఆఫ్ సౌత్ ఆఫ్రికాలో ఉంటుంది, కేప్ ప్రావిన్స్ ఆ ప్రాంతంలో. అది కూడా ఎక్కువ మంది హ్యూమన్స్ సపోర్ట్ చేయలేదు. అందుకే నమీబియాలో స్క్వేర్ కిలోమీటర్స్కు టూ are three people మాత్రమే ఉంటారు. బోట్స్వానాలో కూడా దాదాపు అంతే. ఇండియాలో అయితే స్క్వేర్ కిలోమీటర్స్కు దాదాపు ఫోర్ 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 పీపుల్ ఉంటారంటే మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఇది హిందూ మహాసాగరం. సహారా రీజియన్ అంటే మొరాకో నుంచి దాదాపు అరేబియా ఈ ప్రాంతంలో ఎంత సహారా డెజర్ట్ రీజియన్, అది కూడా ఎక్కువ మందిని సపోర్ట్ చేయలేదు. టెన్, అది కూడా టెన్ బెటర్ అంటే దాదాపు నువ్వు కెనడా లాగా చైనా లాగా ఉంది చూడండి ఏరియా. సౌదీ అరేబియన్ పెనిన్సులా కూడా ఎక్కువ మంది సపోర్ట్ చేయలేదు, సిరియన్ డెజర్ట్ అండ్ ఇరాక్ ఆ ప్రాంతంలో. అది కూడా అది గ్రీన్లాండ్ పెట్టినది టూ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది, అది కూడా ఎక్కువ సపోర్ట్ చేయలేదు. టిబ్బట్ ప్లాట్ హై ఎలివేషన్, అది కూడా ఎక్కువ సపోర్ట్ చేయలేదు. ఇది central Asian region, Uzbekistan, Kazakhstan ఇవన్నీ ఉంటాయన్నమాట. కారకుమ్ డెజర్ట్, కైజల్కుమ్ డెజర్ట్, అది కూడా సపోర్ట్ చేయలేదు అనమాట. అలాస్కా చూసాం. మంగోలియా కూడా టూ మిలియన్స్ ఎక్కువ సపోర్ట్ చేయలేదు, డెజర్ట్ ఏరియా అది కూడా. ఆస్ట్రేలియా సెంట్రల్ రీజన్ మొత్తం అవుట్ బ్యాక్ అంటారు, అది కూడా ఎక్కువ సపోర్ట్ చేయలేదు. Almost desert, semi desert, arid land, semi arid land. Central Asian deserts Kyzylkum, Karakum చూసాము. ఇంకా మౌంటైన్స్ అవన్నీ ఇక్కడ డిస్కషన్ చేయడం లేదు ఎక్కువ. ఇక్కడ రాకీ మౌంటైన్స్, ఇది ఆండీస్ మౌంటైన్స్, ఇక్కడ హిమాలయన్ మౌంటైన్స్, ఈ మౌంటైన్ ఏరియాస్ కూడా ఎక్కువ సపోర్ట్ చేయలేవు. ఇవన్నీ కలిపితే మీకు ఎంత ఏరియా వస్తుందంటే దాదాపు సెవెంటీ ఫైవ్ వస్తుంది. అంటే ఎయిట్ థౌజండ్ మిలియన్ పీపుల్ ఉన్నారు కదా వరల్డ్లో, దాన్ని దాదాపు మీరు వన్ ఫిఫ్టీతో డివైడ్ చేస్తే ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది. అంటే టెక్నికల్గా ప్లానెట్ అర్త్లో fifty five people per square kilometres ఉంటారన్నమాట. అందులో half of the low carrying capacity దాదాపు ఏం పీపుల్ ఉండరు అనుకుంటే ఆ ఫిఫ్టీ ఫైవ్ను వన్ వన్ వన్గా చేయొచ్చు. అంటే one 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 people per square kilometres an average ఉంటారు. అంటే ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఉంది కదా, దాన్ని హండ్రెడ్తో మల్టిప్లై చేస్తే వన్ వన్తో ఎయిట్ థౌజండ్ వచ్చింది కదా, అంటే ఎయిట్ థౌజండ్ మిలియన్ పీపుల్ అంటే ఎయిట్ బిలియన్ పీపుల్. యాక్చువల్గా ఇప్పుడు eight point three billion people ఉన్నారు. మనం దాన్ని జస్ట్ రౌండ్ అప్ చేసాం, అంతకంటే ఏమీ లేదు. మీకు ఇవన్నీ క్లారిటీగా అర్థం కావాలంటే నేను గేమ్ అనే ఒక కాన్సెప్ట్ డెవలప్ చేశాను, సిరీస్ చాలా పెట్టాను. జియోగ్రాఫిక్ ఏరియాస్ మేడ్ ఈజీ అంటే ప్రపంచంలో ఏ ప్రాంతాన్ని districts, states, provinces, union territories, countries, country ఏది తీసుకున్నా ఎలా ఈజీగా జియోగ్రాఫిక్ ఏరియాస్ని ఎస్టిమేట్ చేయగలరనే కాన్సెప్ట్ చాలా క్లియర్గా చెప్పాను. అందులో చూడండి, అందులో చూస్తే మీకు చాలా క్లారిటీగా వస్తుంది. అది ten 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 units million square kilometres కాబట్టి మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఆ కాన్సెప్ట్ మీకు తెలిసిందంటే మీరు ఏ దాన్ని చూసినా, ఏ ఏరియాని చూసినా ఈజీగా అర్థం చేసుకోగలరు. పాపులేషన్ ఉంటుంది, పాపులేషన్ డెన్సిటీ ఉంటుంది. ఆ కాన్సెప్ట్ తెలిస్తే పాపులేషన్ ప్రెషరు, ఇకలాజికల్ కాన్సెప్ట్ చాలా ఈజీగా అర్థమవుతుంది. అంటే కరెంట్గా ప్రపంచంలో ఏం జరుగుతుంది మీకు చాలా క్లారిటీ వస్తుంది from ecological perspective compare to the current outdated socio economic political paradigm. దాన్ని కార్నుకోపియన్ పారాడైమ్ అంటారు. నెక్స్ట్ ప్రజె నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనము దానికంటే ముందు ఏం మనం డిస్కస్ చేసుకున్నాము అంటే ఓవరాల్గా ఇది planet Earth three sixty water body units, one fifty land units. ఆ వన్ ఫిఫ్టీలో దాదాపు almost half, seventy to seventy five eighty million square kilometres has a less carrying capacity. సైబేరియాలో, మంగోలియాలో, టిబెట్లో, సహారాలో, కెలహారి రీజియన్లో, అమెజానియాలో అండ్ ఇక్కడ అలాస్కాలో, గ్రీన్లాండ్లో, కెనడియన్ షీల్డ్లో అండ్ అంటార్కిటా అంటార్కిటికాలో, అవుట్ బ్యాక్ ఇన్ ఆస్ట్రేలియాలో. ఇవన్నీ లో carrying capacity రీజన్స్ ఎక్కువ హ్యూమన్స్ను సపోర్ట్ చేయగలవు, తక్కువ carrying capacity ఉందని మనము క్షుణ్ణంగా పరిశీలించాము. నెక్స్ట్ ప్రజెంటేషన్లో ఇకలాజికల్ ఎగ్జూబరెన్స్ అంటే ఏమిటి, how ecological exuberance leads to emotional exuberance అంటే social exuberance, political exuberance, economic exuberance ఎలా డెవలప్ అయింది, ecological exuberance, emotional exuberance, socio political exuberance relation ఏమిటనే కాన్సెప్ట్ను ఇకలాజికల్ పెర్స్పెక్టివ్లో మీకు చక్కగా వివరిస్తాను. ఈ కాన్సెప్ట్ అర్థమైతే ఏమి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో, చైనాలో, అమెరికాలో, ప్లానెట్ ఎర్త్లో ఎందుకంతా యుఎస్కి ఎమిగ్రేట్ అవుతున్నారు, అక్కడ all waiting for visas, H one, O P T, అలా ఎందుకు వాళ్ళకి ఇవ్వటం లేదు, కాన్సెప్ట్ ఏమిటి? ఈ కాన్సెప్ట్ ఎన్ని సిమ్టమ్స్ మాత్రమే. Ecological exuberance leads to socio political exuberance. ఆ ఎగ్జూబరెన్స్ ఇప్పుడు కొలాప్స్ అయింది, అది సూడో ఎగ్జూబరెంట్ గా ఫీల్ అవుతున్నారు. ఆ సూడో ఎగ్జూబరెన్స్ కు ఇవన్నీ సపోర్ట్ చేయలేదు కాబట్టి ఆ కాన్సెప్ట్ ఇకలాజికల్ పర్స్పెక్టివ్ మీకు నెక్స్ట్ ప్రజెంటేషన్లో చక్కగా వివరిస్తాను. ఈ ప్రజెంటేషన్స్ అన్ని మీకు ఉపయోగకరంగా ఉంటాయని ఆశిస్తున్నాను. మీరు ఏమన్నా కామెంట్స్, క్రిటిసిజమ్స్ అయినా ఉన్నాయంటే ఏమన్నా కామెంట్ బాక్స్లో పెట్టవచ్చు. మీ presenter Jogari Tirupati Reddy, doctor J Reddy educational channel, intellectual Kshatriyas channel.